జీవితంలో ప్రతి దానికి కారణం కర్మ. అంటే మనం అనుభవించేటువంటి కష్టానికైనా సుఖానికైనా ఎక్కడో మనం చేసిన పుణ్యమో పాపమో కారణం అవుతూనే ఉంటుంది. సింహరాశి వాళ్ళకి కూడా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అష్టమ శని ప్రారంభమైన తర్వాత జీవితంలో ఒక వెలుగు వెలిగేటువంటి సింహరాశి వాళ్ళు మరలా అధఃపాతాళానికి వెళ్ళేటువంటి యోగం కూడా ఈ అష్టమ శని వల్ల ఇబ్బంది పెడుతూ ఉంటుంది. జీవితంలో మీరు తీసుకునే నిర్ణయాలే వీటికి దోహదపడుతూ ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. శని కర్మకారకుడు కాబట్టి మీరు చేసిన కర్మ ఆ పాపము కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఫిబ్రవరి ఇరవై ఆరవ తారీఖు అత్యంత శక్తివంతమైన మహాశివరాత్రి, మాఘ బహుళ చతుర్దశి. ఆ రోజున నేను చేసేటువంటి కర్మ ప్రాయశ్చిత్త రుద్ర తంత్రంలో పాల్గొనండి. ఎవరు ఆ కార్యక్రమంలో పాల్గొన్నా వాళ్ళందరికీ కూడా ఆది దంపతుల యొక్క అనుగ్రహం చేత కర్మ అనేటువంటిది ప్రాయశ్చిత్తం అవ్వబడుతుంది. మీ చేత చేయించే అభిషేకములు, అర్చనలు, హోమాల్లో పాల్గొనడం వల్ల కర్మ అనేటువంటిది నశించిపోతుంది. మార్కండేయుడు ఎలా అయితే చిరంజీవి అయ్యాడో మీరు కూడా అలాగే అఖండ ఐశ్వర్యవంతులు అవుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పాల్గొనండి, ప్రతి ఒక్కరికి తెలియజేయండి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా స్వామివారి యొక్క ప్రసాదంగా తీర్థము, ప్రసాదము, దృష్టి నివారణ యంత్రములు, రక్షలు ఇవ్వబడతాయి.